Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రా Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు అలాగే ఉద్యోగులకు వరుసగా సెలవులు వచ్చే అవకాశం ఉంది. దీంతో విద్యార్థులు ఎగిరి గంతేస్తున్నారు. ఇక ఫిబ్రవరి 14, 15, 16 తేదీ సెలవులు వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ పండుగ జరుపుకుంటారు. తాజాగా ఈ తేదీల్లో ఎందుకు సెలవు ప్రకటించనున్నారు, ఎవరెవరికి ఏ ఏ సెలవులు రానున్నాయి, ఎందుకు ఈ సెలవులను ప్రభుత్వం ఇస్తుందో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా వెంటనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణలో 14, 15, 16 తేదీల్లో సెలవులు రావాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫిబ్రవరి 14వ తేదీన షాబీ భారత్ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ఆప్షనల్ హాలిడే ప్రకటించింది. ఇక ముస్లిం మైనారిటీ విద్యా సంస్థలు, అలాగే ముస్లిం మైనారిటీ కాకుండా ముస్లిం ఎక్కువగా మనకి ముస్లింలు ఎక్కువగా ఉండే ప్రభుత్వ పాఠశాలల్లో సైతం ఈ సెలవును ప్రకటించే అవకాశం అయితే. ఇక ముస్లిం ఉద్యోగులు సైతం ఫిబ్రవరి 14వ తేదీన సెలవు తీసుకునే అవకాశం ఉంది. మైనారిటీ సంస్థలు మనకి ఫిబ్రవరి 14వ తేదీన సెలవు ప్రకటించే అవకాశం ఉంది. ఇక మిగతా ఉద్యోగులు ఈ సెలవును ఆప్షనల్ హాలిడేగా వాడుకోవచ్చు. ముస్లిం యాజమానాల ఆధ్వర్యంలో నడిచే సంస్థల్లో మనకి ఫిబ్రవరి 14వ తేదీన షాబీ భారత్ సందర్భంగా సెలవు ప్రకటించే అవకాశం ఉంది. ఇక ఫిబ్రవరి 15వ తేదీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంజారాలు అత్యంత ఆరాధ్య దైవంగా కొలిచే సంత్ సేవాలాల్ జయంతి సందర్భంగా బంజారాలు ఆరాధ్య దైవంగా కొలిచే సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం సెలవు ప్రకటించే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో బంజారాలు ఎక్కువగా ఉన్నారు. వీరందరూ ఫిబ్రవరి 15వ తేదీన సెలవు ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. గత ఏడాది రేవంత్ సర్కార్ మనకి సంత్ సేవాలాల్ జయంతి సందర్భంగా హాలిడేని అయితే ప్రకటించింది. ఇక ఫిబ్రవరి 16వ తేదీ ఎలాగో ఆదివారం కాబట్టి అటు పాఠశాలల్లో విద్యార్థులకు ఇటు ఉద్యోగుల సంస్థల్లో ఉద్యోగాలు చేసేవారికి సెలవు అయితే ఖచ్చితంగా వస్తుంది. దీంతో ఈసారి 14, 15, 16వ తేదీ అయితే సెలవు రావచ్చు. అయితే ఈ సెలవు అందరికీ ఉండకపోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరుస సెలవులపై వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఫ్రెండ్స్, తాజాగా 14, 15 తేదీల్లో సెలవులు ఇవ్వాలా లేదా అనేది కామెంట్ సెక్షన్లో మీ విలువైన కామెంట్ తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.